ఏ పోయినా ఎంత చెప్తున్నారు మరి?
తొంభై ఐదు కట్టుకోవాలి వాళ్ళు, తొంభై మూడు అడుగుతున్నారు.
తొంభై ఐదు పట్టుకోమంటే తొంభై మూడు వేలు అంటున్నారా? ఎన్ని పాల కోడలు ఇవి? ఎన్ని పాల కోడలు?
ఎనిమిది ఎనిమిది గంటలు ఉంటాయేమో.
ఇంకా పాల పాల కోడలు అట ఇవి. వ్యాపారం నడుస్తుంది, రెండు వేల కాడ ఉంది.
అంటే పా పనులు లేకుండా
పళ్ళు ఊడలే.
పనులు ఉంటాయి కదా, లేకుండా ఇప్పుడు పనులు ఉంటాయి కదా.
ఉండయి పండ్లు ఉండయి, ఉండయి పాల పండ్లు.
అంటే అవి ఎట్లా ఉంటాయి?
పదిహేను దాన్ని పట్టుకుంటా.
పాల పండ్లు పాల పండ్లు.
అన్నీ అక్కడ ఎన్ని ఎన్ని ఎన్ని
ఏ చిన్న, ఓ చిన్న, ఎంత వాయనా?
తొంభై మూడు
తొంభై మూడా? ఇంకా వేసలేవా పనులు?
వేసలేవు.
నైంటీ త్రీ థౌజండ్కు సేల్ అయిపోయినాయి ఫ్రెండ్స్. మరి తొంభై మూడు వేలు.
కింద పడే కింద పడతాను. తొంభై మూడు కటే కటే అక్కడ.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద మార్కెట్ అయిన Pebbair eddula santha. ఇది ప్రతి శనివారం జరుగుతుంది ఈ మార్కెట్ ఇది. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.